ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సింది మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో. ఇటువంటి ప్రోగ్రామ్ ఆన్లైన్ చరిత్రలో ఎక్కడా లేదు. ఇట్లాంటి ఒక వినూత్నమైనటువంటి ప్రోగ్రామ్ మనం తీసుకొచ్చాము. ఖచ్చితంగా మిమ్మల్ని ఎస్ఎస్సి, ఆర్ఆర్బీ లేదా పోలీస్ ఉద్యోగాల్లో ఏదో ఒక ఉద్యోగంలో సెట్ చేసేటువంటి విధంగా మేము ఈ ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేసాం. ప్రతి ఒక్క అభ్యర్థి యొక్క డీటెయిల్స్ అనేటువంటి తెలుసుకుని మీకు అనుగుణంగా షెడ్యూల్ అనేటువంటి రూపొందించి ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చినటువంటి షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్స్ మేమే ఇస్తాము. వాటిని పీడిఎఫ్ రూపంలో మీరు ప్రింట్ తీసుకొని చదువుకోవచ్చు. ఇచ్చినటువంటి మెటీరియల్కి అనుగుణంగా the best ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అందిస్తాము. క్లాసెస్ మెటీరియల్ షెడ్యూల్కి అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేసి, టెస్ట్ అయిన తర్వాత ఆ టెస్ట్ యొక్క పీడిఎఫ్ మీకు పంపించి, మీ బ్యాచ్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ రాసినటువంటి ఎగ్జామ్ మార్క్స్ అనేటువంటివి కంపేర్ చేసి మీకు ప్రోగ్రెస్ కూడా అందించి, మిమ్మల్ని వ్యక్తిగతంగా చిన్నపిల్లలు కూర్చోబెట్టి దగ్గరుండి చదివించినట్టుగా చదివించేటువంటి the best programme మనం డిజైన్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రామ్ ఫీజు అనేటువంటిది జస్ట్ 2000 ఉంటుంది. వ్యాలిడిటీ అనేటువంటిది 2 ఇయర్స్ ఉంటుంది. మీరు మాతో జర్నీ చేస్తే 2 ఇయర్స్లో ఖచ్చితంగా మిమ్మల్ని గవర్నమెంట్ జాబ్ అనేటువంటిది కొట్టిస్తాం. ఇంత తక్కువ ఫీజుతో the best course మనం మాత్రమే అందించగలుగుతున్నాం. ఈ బ్యాచ్ అతి త్వరలో స్టార్ట్ అవుతుంది. బ్యాచ్కి 50 మందినే తీసుకుంటాం. 50 మందితో కూడా ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టిస్తాం. కాబట్టి మీరు 10th నుంచి డిగ్రీ వరకు ఏ అర్హత ఉన్నా ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి జాయిన్ అవ్వద్దు.
Hi, welcome to our channel Aryan Institute. మరి ఈ వీడియోలో RRB ntpc notification, నిరుద్యోగులు ఎప్పటి నుంచో తీవ్రంగా ఎదురు చూస్తున్నటువంటి notification NTPC notification. Inter qualification, degree qualification, ఈ రెండు క్వాలిఫికేషన్స్తో లైఫ్ సెట్ అయిపోయేటువంటి ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది. మరి ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలు, అసలు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఏ డేట్న వస్తుంది, అదేవిధంగా ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఇంటర్ వాళ్ళు ఏ జాబులకు అప్లై చేయాలి, డిగ్రీ వాళ్ళకి ఏ జాబులకు అప్లై చేయాలి, అదేవిధంగా సిలబస్ ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా మనకు సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సాలరీస్ ఏ విధంగా ఉంటాయి అనే కంప్లీట్ డీటెయిల్స్తో మనం ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఎన్టీపీసీ మీ లక్ష్యం అయితే ఖచ్చితంగా వీడియోని చూడండి. గవర్నమెంట్ జాబ్ మీ టార్గెట్ అయితే కనుక ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మిమ్మల్ని మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్గా 2 ఇయర్స్ పీరియడ్లో ఖచ్చితంగా చేస్తాం. మరి దాని ఫీజు 2000 ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దయచేసి జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ చూసినట్లయితే RRB ntpc notification, NTPC అనేటువంటిది నోటిఫికేషన్ కనుక చూస్తే ఈ ఎన్టీపీసీ నోటిఫికేషన్ ఇంటర్మీడియట్, డిగ్రీ రెండు అర్హతలతో రెండు ఉంటాయి, అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులు, గ్రాడ్యుయేట్ పోస్టులు అని చెప్పేసి. సో ఈ నోటిఫికేషన్ అనేటువంటిది మనకి ఎప్పుడు రాబోతుంది ఆర్ఆర్బి చూసినట్లయితే likely between September to July to September అండి. జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాబోతుంది, జూలై నుంచి సెప్టెంబర్ లోపు. అదేవిధంగా అర్హత చూసుకుంటే 12th class ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవచ్చు, డిగ్రీ ఉన్నవాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ ఉన్నప్పుడు రెండు కేటగిరీల పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. 12th ఉన్నవాళ్ళు ఓన్లీ అండర్ గ్రాడ్యుయేట్ ఉద్యోగాలకు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఏ ఉద్యోగాలకి నోటిఫికేషన్ పడుతుంది అని చూసుకుంటే ఎన్టీపీసీలో junior clerk typist, accountant clerk typist, junior time keeper, train keeper, commercial ticket collector, station master, ఇట్లా రకరకాల ఉద్యోగాలు ఉన్నాయండి. ఇవన్నిటికీ కలిపి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. అసలు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే ఏ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు అది చూద్దాం. మీకు 18 నుంచి 30 సంవత్సరాలు వయసు ఉండాలి. ఇంటర్మీడియట్ ఉండి 18 నుంచి 30 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలు 5 సంవత్సరాలు, ఓబీసీలు 3 సంవత్సరాలు. ఇది వయోపరిమితి అనమాట. ఇక్కడ చూస్తే junior clerk and typist, junior clerk and typist ఉద్యోగాలు అప్లై చేసుకోవచ్చు ఇంటర్ క్వాలిఫికేషన్ ఉంటే. ఇవి దాదాపుగా 4000 వరకు ఉండేటువంటి అవకాశం ఉందండి. 4300 ఉంటాయని ఒక అంచనా. Accountant clerk and typist 760, junior time keeper 11 పోస్టుల వరకు ఉంటాయని, ట్రైన్ క్లర్కులు 594, commercial cum ticket collector, ticket clerk అంటాం, టికెట్ కలెక్టర్స్ అనమాట వీళ్ళు 4940 ఉద్యోగాలు. ఈ దాదాపుగా 11,000 ఉద్యోగాలు నోటిఫికేషన్లో రాబోతున్నాయి. ఓకేనా, 11,000 ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇది ఇంటర్మీడియట్ ఉన్న వాళ్ళు ఎన్ని అప్లై చేసుకోవచ్చు అండి. వీళ్ళ కెరియర్ అనేది ఒక రేంజ్లో సెట్ అయిపోతుంది అనమాట. అసలు వీళ్ళ కెరియర్ ఎలా ఉంటుంది, వీళ్ళ జాబ్ ప్రొఫైల్ ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను ఒక వీడియో చేశాను, చూడండి. అదేవిధంగా ఇక్కడ నెక్స్ట్ చూస్తే డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు 18 నుంచి 33 వరకు అప్లై చేసుకోవచ్చు. 33 డిగ్రీ ఉంటే. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఒక 5 ఏళ్ళు 38, ఓబీసీలు ఇంకో 3 ఏళ్ళు 36 ఇక్కడ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే ట్రాఫిక్ అసిస్టెంట్ 88, గూడ్స్ గార్డ్ 5748 పోస్టులు రాబోతున్నాయి. Goods guard, senior commercial cum ticket clerk, senior clerk typist, junior accountant, senior time keeper, commercial apprentice, station master ఈ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రాబోతుంది. ఈ దాదాపు 25,000 ఉంటాయి. ఈ యొక్క 25, ఈ యొక్క 11, దాదాపు 36,000 వేకేన్సీస్ అయితే మనకు ఉన్నాయని తెలుస్తుంది అనమాట. 35,000 వేకెన్సీస్ అంటే మామూలు విషయం కాదు. ఓకే, ఎగ్జామ్ ఫీజు ఎంత ఉంటుంది? ఫీజు చూస్తే 500 రూపీస్ ఉంటుంది. మీరు ఎగ్జామ్ రాస్తే కనుక మళ్ళీ ఆ ఫీజు రిఫండ్ ఇచ్చేస్తారు ఆర్ఆర్బీ వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. సో మరి ఇక్కడ వీళ్ళ క్వాలిఫికేషన్ అన్నీ కూడా చెప్పుకోవాలి కదా, డిగ్రీ క్వాలిఫికేషన్, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అనేటువంటిది. వయోపరిమితి సడలింపు 3 ఏళ్ళు, 5 ఏళ్ళు. అదేవిధంగా ఫిజికలీ హ్యాండిక్యాప్స్కి 10 ఏళ్ళు, ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి 3 ఏళ్ళు. ఇట్లా మీకు వయోపరిమితి సడలింపు అనేటువంటిది ఉంటుందన్నమాట. సో మరి ఇక్కడ ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది అని చూసుకుంటే ఆర్ఆర్బీ సెలక్షన్ ప్రాసెస్ చూస్తే CBT 1 అండి ఫస్ట్, CBT 1, తర్వాత CBT 2, తర్వాత type test, document verification, medical test ఇలా ఉంటుందన్నమాట. CBT 1 computer based test అనేటువంటిది ఫస్ట్ ఉంటుంది. మరి ఎవరికి టైప్ కావాలి, అందరికీ టైప్ కావాలంటే అవసరం లేదు. కొంతమందికి జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కావాలి, అకౌంట్ కమ్ టైపిస్ట్ కావాలి, జూనియర్ టైం కీపర్కి వీళ్ళకి కావాలి. మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా అవసరం లేదు. కొంతమందికి మాత్రమే టైప్ టెస్ట్ ఉంటుంది, అందరికీ ఉండదు, కంగారు పడొద్దు. ఒకవేళ మీరు అన్నిటికీ పోటీ పడాలంటే టైప్ నేర్చుకోండి ఇప్పటి నుంచే. ఓకే, ఈ ఎన్టీపీసీ ఎగ్జామ్కి సంబంధించి CBT 1 అనుకున్నాం కదా. CBT 1 అనేటువంటిది ఎలా ఉంటుంది అని చూసుకుంటే మ్యాథమెటిక్స్ 30 క్వశ్చన్స్ 30 మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 30 questions 30 మార్కులు, జనరల్ అవేర్నెస్ 40 క్వశ్చన్లు 40 మార్కులు, 120 100 క్వశ్చన్లు 100 మార్కులు, 90 నిమిషాలు సమయం ఇస్తాడు. తర్వాత మనకి ఇది క్వాలిఫై అయిన తర్వాత ఎక్కడ తీసుకెళ్తాడు, CBT 2 అనేటువంటి వెళ్తారు. సేమ్ ఇక్కడ చూసుకుంటే కొద్దిగా వెయిటేజ్ మారుతుందండి.
ఏదైతే మ్యాథ్స్ ఉందో 35 క్వశ్చన్లు 35 మార్కులు, రీజనింగ్ 35 క్వశ్చన్లు 35 మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ 50 క్వశ్చన్లు 50 మార్కులు. ఇక్కడ 120 ప్రశ్నలకి ఎగ్జామ్ జరుగుతుంది. ఇది కూడా 90 నిమిషాల టైం. ఈ రెండు కంప్లీట్ చేసుకున్న తర్వాత అవసరమైనటువంటి వాళ్ళకి స్కిల్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. ఈ స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుందన్నమాట. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత మెడికల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఈ రెండు కంప్లీట్ చేసిన తర్వాత మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మరి మీకు సాలరీస్ ఎట్లా ఉంటాయని చూసుకుంటే ఒక్కొక్కరు ఇక్కడ దాదాపుగా బై హ్యాండ్ వచ్చేటప్పటికి అన్ని అలవెన్సెస్ కలుపుకొని మీకు ఒక టెస్ట్ ఎన్ని మార్క్ అంటే దాదాపుగా 35,000 వరకు కూడా బై హ్యాండ్ వచ్చే వరకు అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో మరి కట్ ఆఫ్ లాస్ట్ టైం ఎంత వచ్చాయి? 120 ప్రశ్నలు కదా, 120 మార్కులకి ఎగ్జామ్ జరుగుతుంది కదా, ఎంత వచ్చాయని చూసుకుంటే అహ్మదాబాద్ జోన్ చూసుకున్నప్పుడు మనకి జనరల్కి 72, అంటే 120 మార్కులకి 72 మార్కులు వచ్చిన వాళ్ళకి జాబ్ వచ్చిందండి జనరల్ వాళ్ళకి, గుర్తుపెట్టుకోండి. సికింద్రాబాద్ మన జోన్ చూద్దాము, 77 క్వశ్చన్, 77 అండి. మన జోన్కి ఎక్కువ కట్ ఆఫ్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. అందుకని ఇక్కడ అప్లై చేసేవాళ్ళు కొన్ని కట్ ఆఫ్ తక్కువ ఉండే జోన్లకి అప్లై చేసుకుంటారు, ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు కాబట్టి. సో మనకి 77 మార్కులు జనరల్ అభ్యర్థులకి, ఎస్టీలకి 59 మార్కులకే జాబ్ వచ్చింది. అంటే 120 మార్కులకి 77 మార్కులు రావచ్చిన వాళ్ళకి లాస్ట్ టైం జాబ్ అనేటువంటిది రావడం జరిగింది. కాబట్టి సిన్సియర్గా సీరియస్గా నోటిఫికేషన్ వచ్చాక మొదలెడదామంటే అయిపోయారు. ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు ఏ సందేహం ఉన్నా కింద కామెంట్ చేయండి. 399కి ఓన్లీ క్లాసెస్ ఇస్తున్నాము. కంప్లీట్ మెంటర్షిప్ 2000కే ఇస్తున్నాం. డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. సో రెగ్యులర్గా మన వీడియోస్ చూడండి, ఎందుకంటే సబ్జెక్ట్ వీడియోస్, ప్రీవియస్ క్వశ్చన్స్ వాటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తున్నాం. కాబట్టి మీకు 100% ఉపయోగపడుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.